మనందరికీ తెలుసు ks ప్రసాద్ గాడు వాడు బిల్డప్ మాటలు మామూలుగా ఉండవు. వాడు ఏం మాట్లాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి కష్టకాలంలో జగన్మోహన్ రెడ్డి వెనకాల నిలబడింది సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి, అలాగే ఇంకా ఒకరిద్దరు పేర్లు చెప్తున్నాడు. అరే బాబు, లిక్కర్ కేసులో కీలక ముద్దాయిలు వాళ్ళు. అసలు మొత్తం పార్టీలో బ్రోకరేజ్ చేసిన వాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడు వీళ్ళు బయటికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి పుట్టి మునిగిపోయింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి పుట్టి మునిగిపోవడంతో పాటు వైసీపీ పార్టీ కూడా మునిగిపోయింది. నువ్వు మందు దాగొచ్చి రేపు పొద్దున్నే స్టూడియోలో అతివాగుడు వాగమాక. అసలు మనోడు ఏం మాట్లాడుతున్నాడు ఒకసారి చూసి ఆ వీడియో మీద మనం కౌంటర్ ఇద్దాం. ఒకసారి మీరు అందరూ కూడా వీడియోని చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, ఎవడు మట్టుకాడు పారిపోయిన దగ్గర నిలబడిన వాళ్ళు ఎవరు? ఒక కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళు ముగ్గురే కదా నిలబడ్డారు. కష్టమో నిష్ఠూరం ఇవాళ జగన్మోహన్ రెడ్డితో ప్రత్యక్షంగా నిలబడిన వ్యక్తి అంటే సజ్జల రామకృష్ణారెడ్డి. నిన్నటిదాకా నిలబడి ఇవాళ జైలుకి వెళ్ళారు. ఇవాళ బెయిల్ పిటిషన్ మీద రివ్యూస్ ఉన్నాయి. అంటే పక్కన నిలబడి ఒకడు ఉంటాడు, ఆ నిలబడిన వాడి మీదే బురద జల్లే కార్యక్రమానికి తెరలేపుతున్నారు అంటే ఎంత చక్కని కోర్టు ఆపరేషన్లు చేస్తున్నారు. ఇది ఒక ఎత్తు.
అదనమాట. ఎందుకంటే వీడికి సజ్జల రామకృష్ణారెడ్డి ఎపిసోడ్కి 250 రూపాయల నుంచి 500 రూపాయలు చేశాడు. అందుకని చెప్పేసి సజ్జల ఉన్నంతకాలం వీడికి డబ్బులకి డోకా ఉండదు. అందుకని సజ్జల రామకృష్ణారెడ్డికి భజన చేస్తుండు. ఒరే హౌలే, వైఎస్ఆర్సీపీ పార్టీ నాశనం అవటానికి కారణం సజ్జల రామకృష్ణారెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెనకాల వీళ్ళే నిలబడ్డారంటారు. అక్కడి నుంచి శ్రీకాకుళం, విజయనగరం అందరూ పార్టీ నాయకులంతా నిలబడ్డారు. అందరు థమ్స్అప్ గాళ్ళు కదా. వాళ్ళు ఇంకో పార్టీలో పోతే చాలామంది అవ్వలేరు. కొడాలి నానిగాడు కానీ, వల్లభనేని వంశీ కానీ, దేవినేని అవినాష్ కానీ, వీళ్ళ చరిత్ర ఏంది? లేకపోతే లేళ్ళ అప్పిరెడ్డి కానీ వీళ్ళ చరిత్ర ఏంది? ఏదైనా వీళ్ళ చరిత్ర ఏంటంటే రాళ్ళు వేయటం, కూల్చికొట్టడం, ఇబ్బందులు పెట్టడం, తగాదలకు పోవటం, ఏదైనా రౌడీయిజం చేయటం, ఇది వీళ్ళ చరిత్ర. వీళ్ళు ఇంకొక పార్టీలో పోతే ఆ పార్టీలో ఇలాంటి వాడరుగా, ఇలాంటి వాడరు. కాబట్టి వాళ్ళకి వైసీపీ పార్టీయే సేఫ్ జోన్. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు, మిథున్ రెడ్డి ఉన్నాడు. వైసీపీ పార్టీలో దాదాపు 65 to 75% నాయకులు అలాగే ఉన్నారు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి మీద వీడు ఎందుకు ఫోకస్ చేస్తున్నాడు? సజ్జల మీద ఎందుకు వీడు ఫోకస్ చేస్తున్నాడు అంటే సజ్జల మీద జగన్మోహన్ రెడ్డికి అనేకమైనటువంటి కంప్లైంట్ వెళ్తున్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి వ్యక్తి కేవలం వాడికి నచ్చిన వాళ్ళని మాత్రమే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎలివేషన్ చేస్తూ వాళ్ళకి పదవులు ఇప్పిస్తూ వాళ్ళని వాళ్ళ ద్వారా ఆర్థికంగా సంపాదించుకున్నాడు, పార్టీని నాశనం చేశాడు, తనకు నచ్చని వ్యక్తుల్ని కోటరీ నడిపేసి వాళ్ళని పార్టీ నుంచి దూరం పెట్టాడు. ఉదాహరణ చెప్పాలంటే విజయసాయిరెడ్డి లాంటి వాడు. సో ఇట్లాగా చాలామంది నాయకులు ఇలా సజ్జల రామకృష్ణారెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి మనోడు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డికి సపోర్టుగా మాట్లాడుతున్నాడు. అసలు వైసీపీ పార్టీ సర్వనాశనం అవటానికి సజ్జల రామకృష్ణారెడ్డి ఒక కారణం అయితే, సజ్జల భార్గవరెడ్డి వాడు ఒక కారణం. వాడు ఆడవాళ్ళని అసభ్యకరంగా అసలు దరిద్రమైనటువంటి ఫోటోలు పెట్టేసి సోషల్ మీడియాలో ఒక చెత్త రాజకీయాన్ని తెరపైకి తెచ్చాడు. అందరూ చాలామంది చూసి ఏందిరా ఇది వైసీపీ పార్టీయా లేకపోతే ఒక బూతు పార్టీయా అని చెప్పేసి అన్నారు. అబ్బా గొడుగులు విచ్చలు విడిగా గత 2.5 ఏళ్ళు లాస్ట్ 2.5 ఏళ్ళలో చెలరేగిపోయి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఏదన్నా ఒక ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయాలంటే ఎంత కమిషన్ వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది, ఇవన్నీ బ్రోకరేజ్ వ్యాపారాలన్నీ సజ్జలు చూసుకుంటాడు. సోషల్ మీడియాలో వైసీపీలో సోషల్ మీడియాలో ఎవరిని తిట్టాలి, ప్రత్యర్థి పార్టీ వాళ్ళని ఎవరిని వ్యక్తిగత హరణానికి పాల్పడాలి, ఎవరిని తిట్టాలి, ఇవన్నీ కూడా సజ్జల భార్గవరెడ్డి చూసుకుంటాడు. కాబట్టి అబ్బా గొడుగులు కలిపి వైసీపీ పార్టీని సర్వనాశనం చేశారు. మొన్న పార్టీ ఓడిపోయిన తర్వాత చాలామంది ఆ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళందరూ కూడా, అరే సజ్జల రామకృష్ణారెడ్డి నీకు సెల్యూట్ కొట్టిన వాడికి పదవులు ఇచ్చావరా, మామూలు వాళ్ళకి ఏమన్నా పదవులు ఇచ్చావా, పార్టీని నాశనం చేసావు, భ్రష్టు పట్టావు. ఈరోజు అందరూ జగన్మోహన్ రెడ్డికి చెప్పే కంప్లైంట్ అదే. కానీ జగన్మోహన్ రెడ్డి దగ్గర కాదు స్విచ్ ఉంది. జగన్మోహన్ రెడ్డికి అసలు సజ్జల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టే ఉద్దేశం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర కాదు స్విచ్ ఉంది, స్విచ్ వేరే చోట ఉంది. ఆ స్విచ్ ఆమె అక్కడ ఆపితే స్విచ్ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి బయటకు వచ్చేస్తాడు. ఇక తర్వాత పోతే ధనుంజయ రెడ్డి, కృష్ణారెడ్డి గురించి మాట్లాడారు. లిక్కర్ స్కామ్లో వీళ్ళిద్దరూ కూడా నిందితులే. ఈరోజు వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి ఎగనెస్ట్గా వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ సావును వాళ్ళు కోరి తెచ్చుకున్నట్టే. జగన్మోహన్ రెడ్డి ఊరుకుంటాడా? తన పుట్టలో ఏలు పెడితే సొంత బాబాయినే ముక్కలు ముక్కలుగా నరికి పారేశారు. అట్లాంటి ధనుంజయ రెడ్డి, కృష్ణారెడ్డి అని పెద్ద లెక్క. ఎందుకు అటు పక్క ఉండి పోరాడే కంటే ఇటు పక్కే ఉండి మనం జగన్మోహన్ రెడ్డికి ఫేవర్గా ఉంటే 2 ఏళ్ళు ఎట్లాగో అయిపోయింది, పైన కేంద్రంలో ఏదో ఒక లాలూచీ చేసుకొని కేంద్రం ద్వారా మనం ఇబ్బంది పడకుండా బెయిల్ ద్వారా బయటకు వచ్చేస్తే ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు గడుపుకుంటే మళ్ళీ నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మళ్ళీ ఒక మంచి రాయల్టీ లైఫ్ని అనుభవించవచ్చు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డిని కాసుకొని కూర్చున్నారు. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి సంగతి చెప్పాల్సి వస్తే వీడు చేయని బ్రోకర్ పనులు లేవు, వీడు అన్ని బ్రోకర్ పనులు చేశాడు. ఆఖరికి ఇంకెందుకులే కొన్ని విషయాలు మనం మాట్లాడకూడదు. మరి వీడెందుకు ఇప్పుడు వీడికి భజన చేస్తున్నాడంటే వీడికి పేమెంట్ ఇచ్చేది ఎపిసోడ్కి 250 రూపాయల నుంచి 500 రూపాయలు పేమెంట్ ఇచ్చేది సజ్జల రామకృష్ణారెడ్డి. అందుకని సజ్జల రామకృష్ణారెడ్డికి ఫేవర్గా మన తాగుబోతు ప్రసాద్ గారు, ks ప్రసాద్ గారు మాట్లాడుతున్నాడు. అసలు సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన పార్టీ డ్యామేజ్ ఇంకెవడన్నా చేశాడా? వైసీపీ పార్టీ సర్వనాశనం అయిపోవటానికి కారణం వాడే. పార్టీ పీక్ స్టేజ్లోకి వచ్చాక మనోడు ప్రెస్ మీట్ పెడతాడు, బుజ్ ఎప్పుడైతే మనోడు ప్రెస్ మీట్ పెడతాడో సర్వనాశనం. అందరికీ కూడా క్లియర్గా అర్థమైపోయింది సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ తోటి ఓకే వైసీపీ ఈ లుచ్చా పని చేసింది అనేది క్లియర్గా అర్థమైంది. అలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో పార్టీని తీసుకొచ్చి నెట్టేశాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఎంతమందిని సజ్జల రామకృష్ణారెడ్డి ఒక వలయం కట్టేసి జగన్మోహన్ రెడ్డిని కలవనీయకుండా, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడనీయకుండా ఎంతమంది బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళని, చాలామంది నాయకుల్ని పార్టీ నుంచి వెళ్ళిపోయేలా చేయడంలో సజ్జల రామకృష్ణారెడ్డి కీలక పాత్ర పోషించాడు. పార్టీని చెల్లా చెదురులు చేసింది వాడు బ్రోకర్ గాడు. ఆ బ్రోకర్ గాడికి ఈ బ్రోకర్ గాడు సపోర్ట్ ఇస్తున్నాడంటే మొత్తం మీద వీళ్ళిద్దరి మధ్య ఏదో ఒక అండర్స్టాండ్ నడిచింది. ఎపిసోడ్కి 500 ఇస్తానని ఉండొచ్చు, అందుకని చెప్పేసి మనోడు భజన చేస్తున్నాడు. ఇలా సజ్జల రామకృష్ణారెడ్డి అని తెలుగుదేశం పార్టీలోకి వస్తాడా? వచ్చే ఛాన్స్ ఉందా? మరి స్టిల్ ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి అంటి పెట్టుకుని ఉన్నాడంటే వాడికి ఇంకా అక్కడ తప్ప నుంచి ఇంకోసారి ప్లేస్ లేదు, వాడు ఇంకోసారికి వెళ్ళి బతకలేడు. ఏ పార్టీలోకి వెళ్తాడు? విజయసాయి రెడ్డి అంటే బీజేపీలో పోగలుగుతాడు, ఆడేదో చక్రం తిప్పుకోగలుగుతాడు. మరి ఏడెట్లా కుదిరిద్ది? సజ్జల రామకృష్ణారెడ్డి అనేటువంటి వాడు ఒక 420, వాడు 420ని ఎట్లా తీసుకుంటారు? ఏ పార్టీలో తీసుకోడు. పోనీ వాడికి ఏమన్నా రాజ్యసభ లేకపోతే లోక్సభ ఏమన్నా పదవి ఉందంటే అయ్యి లేవు. మరి బీజేపీకి వాడితో పెద్ద పని లేదు, అట్లాగే తెలుగుదేశం పార్టీకి పెద్ద పని లేదు. ఇవాళ ఆయన మీద ఎవడు బురద చల్లట్లేదయ్యా. ఆయన చేసినటువంటి విధ్వంసకరమైన పనులు వైసీపీ నాయకులు నష్టపోయారు, పార్టీ నష్టపోయింది, క్యాడర్ నష్టపోయింది. వాళ్ళే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అయ్యా ఆ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని, ఆ మిల్లెట్ల రామకృష్ణారెడ్డిని పక్కన పెట్టండి, వాడు ఉంటే వైసీపీ పార్టీ కలిసి రాదు, గెలవదు, దయచేసి మీరు అర్థం చేసుకోండి అని చెప్పి చెబుతున్నారు. ఇంకా ఈ మధ్య విజయసాయిరెడ్డిని మళ్ళీ తీసుకురండి పార్టీలోకి, విజయసాయిరెడ్డి వస్తే పార్టీలో విధానం వేరేగా ఉంటుంది, A2గా ఉన్న విజయసాయిరెడ్డిని ఎందుకు మీరు నెంబర్ 2 పొజిషన్లో ఉన్న విజయసాయిరెడ్డిని ఏ కారణంతో పక్కన పెట్టారు, కాబట్టి ఆయన గౌరవం ఇవ్వలేదు కాబట్టి పార్టీ మారాడు అని చెప్పి చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో మన సజ్జలకు జాకీలు వేయటానికి మన బ్రోకర్ గాడు ఇలాంటి పనులు చేస్తున్నారు.